వినుకొండ పట్టణంలోని తల్లి పిల్లల వైద్యశాల వద్ద ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ను ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు ప్రారంభించారు. ఇస్కాన్ అక్షయపాత్ర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ల నిర్వహణ కొనసాగుతుందని ఎమ్మెల్యే తెలిపారు. పేదలకు కడుపు నింపే ఈ అన్నా క్యాంటీన్ల నిర్వహణకు ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు లీలావతి మ్యారేజ్ డే సందర్భంగా 1,10,116 రూపాయల విరాళాలను ఆయన ప్రకటించారు. ఎన్టీఆర్పై అభిమానంతో పట్టణానికి చెందిన సురేంద్ర 11,000 రూపాయలు, మరో వ్యక్తి 5,000 రూపాయలు విరాళాన్ని ప్రకటించి చెక్కులను ఎమ్మెల్యే జీవీ ఆంజనేయుల చేతుల మీదుగా మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ అందజేశారు.
అన్నదానం చాలా గొప్పది. అలాగే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని చాటి చెప్పినటువంటి మహానాయకుడు అన్న ఎన్టీ రామారావు గారు. ఆ సమాజంలో ఉన్న పేదవాళ్ళని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. డబ్బున్న వాళ్ళకి ప్రభుత్వం సపోర్ట్ అవసరం లేదు. ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో అలాంటి వారు రోజు కూలికి 300, 400 కూలి కష్టపడి రోజంతా కష్టపడి తక్కువ సంపాదించే వాళ్ళకి, కార్మికులకి, పేదవాళ్ళకి ఈ అన్నా క్యాంటీన్ల ఆవశ్యకత చాలా ఉంది. దాన్ని గుర్తించిన చంద్రబాబు గారు గతంలో తెలుగుదేశం పాలనలో అన్నా క్యాంటీన్లు పెట్టి పేదవాడి ఆకలి తీర్చారు చంద్రబాబు గారు.
ఇంజిన్ ఆఫ్ మన.
మళ్ళీ మధ్యలో జగన్ ప్రభుత్వం వచ్చినాక అన్నా క్యాంటీన్లు మూసేపించాడు. తండ్రి రాజశేఖర రెడ్డి ఫోటో పెట్టి జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్లు మూసేపించడం సిగ్గుసేటు. ఏం పేదవాడికి అన్నం పెట్టడం తప్ప 5 రూపాయలకి అన్నం పెట్టేటువంటి గొప్ప పథకాన్ని, పేదల ఆకలి తీర్చే పథకాన్ని ఆ రోజు చంద్రబాబు గారు ప్రారంభిస్తే జగన్ ప్రభుత్వం వచ్చినాక మూసేశారు. కానీ ఈరోజు మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు జోడి సూపర్ డూపర్ సక్సెస్ఫుల్ జోడి. రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడటం కోసం, రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకెళ్ళడం కోసం, నిరుద్యోగ సమస్య పరిష్కరించడం కోసం, దేశంలోనే రాష్ట్రాన్ని నంబర్ 1 గా తీర్చిదిద్దడం కోసం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, bjp కలిసి పనిచేయడం జరిగింది. అందుకే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించారు. 93% సీట్లు ఇచ్చి ప్రజలు ఆశీర్వదించారు ఎన్డీఏ ప్రభుత్వాన్ని. చరిత్రలో ఎప్పుడు రాని విధంగా రిజల్ట్ ఇచ్చారంటే ఎన్డీఏ ప్రభుత్వం మీద ప్రజలకున్న నమ్మకాన్ని ఈరోజు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు.